నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Operation Sindoor మంటలు ఇంకా చల్లారలేదు. ఒక్కొక్కటిగా బయటపడుతున్న రహస్యాల గుట్టురట్టు అంతుపట్టడం లేదు. నమ్మశక్యం కాని నిజమేంటంటే అమెరికా తన మొత్తం అణ్వస్త్ర సామాగ్రిలో యాభై శాతం పాకిస్తాన్లో నిక్షిప్తం చేసింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత క్షిపణులు సరిగ్గా ఆ ప్రాంతానికి గురిపెట్టాయి. ఇంకొకటి ఏంటంటే ఇంకొక రోజు సమయం దొరికి ఉంటే పాకిస్తాన్తో పాటు అమెరికా అణ్వస్త్ర నిల్వలు సైతం భస్మమైపోయాయి. జరగబోయే నష్టం ఊహించడానికి భయంకరంగా ఉంది. కోట్లలో ప్రాణ నష్టం తప్పించేందుకు పాకిస్తాన్ మోకాళ్లపై కూలబడి వేడుకున్నాక ప్రధాని మోదీ యుద్ధ విరమణ, అదే సిస్ఫైర్ నిర్ణయం తీసుకున్నారు. సరిగ్గా అక్కడి నుంచే డొనాల్డ్ trump సిస్ఫైర్ వితంతు విలాపం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఒక విషయం స్పష్టమైంది, పాకిస్తాన్కి సొంత అణుబాంబులే లేవు. అనేక సంవత్సరాలుగా పాకిస్తాన్ చేసిన అణ్వస్త్ర ప్రదర్శన అంతా వట్టి నటన మాత్రమే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆ దేశం చూపించిన అణ్వస్త్ర సామాగ్రి నిజానికి పాకిస్తాన్లో అమెరికా దాచి ఉంచినవి. ఎందుకు దాచింది? ఒకవేళ ఎప్పుడైనా దాడి జరిగితే నష్టం ఆసియాకే పరిమితం కావాలి తప్ప అమెరికాకు కాదు అని. ఇదంతా అమెరికా కుట్ర. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పదకొండు పదమూడవ తేదీల్లో భారత్ అణుపరీక్షలు జరిపినప్పుడు అమెరికా మనపై ఎన్నో ఆంక్షలు విధించింది. సరిగ్గా పద్నాలుగు రోజుల తర్వాత పదిహేనవ రోజు పాకిస్తాన్ కూడా అణుపరీక్ష చేసి ప్రపంచాన్ని భ్రమలో ముంచెత్తింది. నిజానికి ఇందులో పాకిస్తాన్ పాత్ర సున్నా. ఇదంతా హడావిడిగా అమెరికా చేసిన కార్యకలాపం. భారత క్షిపణులు ఆ అణ్వస్త్ర స్థావరంపై తగిలినప్పుడు అమెరికా గుండె గుబేలుమంది. తమ ఆయుధాలే నాశనమైపోతాయేమోనని భయపడింది. కానీ అవి తమవే అని ప్రపంచానికి చెప్పలేని పరిస్థితి. ఇటీవల సిఐఏ మాజీ అధికారి ఒకరు స్వయంగా ఒప్పుకున్నారు, పాకిస్తాన్ అణ్వస్త్రాలపై పూర్తి నియంత్రణ అమెరికాదే అని. ఆపరేషన్ సింధూర్ సిస్ఫైర్ సమయంలో అమెరికన్ బృందం పాకిస్తాన్లో అణు రిసావ్ గురించి పరిశీలించడానికి వెళ్ళిందన్న వార్త మీకు గుర్తుండే ఉంటుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. గా తర్వాత ఆ వార్తలు తానంతట అవే మాయమైపోయాయి. మొదటి నుంచి నేటి వరకు అమెరికా మన భారతదేశానికి ద్రోహం చేస్తూనే ఉంది. ఇవాళ అమెరికా ఊరికే బెంబేలవ్వడం లేదు, భారత్ దాన్ని లోతైన గాయం చేసింది. పాకిస్తాన్కి సొంత అణ్వస్త్రాలు లేవని, ఉన్నవి అమెరికాలో వేనని ఇప్పుడు ప్రపంచానికి తెలిసింది. దీంతో అమెరికా నగ్నంగా ప్రపంచం ముందు నిలబడింది. ఈ నిస్సిగ్గుతనాన్ని కప్పిపుచ్చుకోవడానికే ప్రతి వారం ఫీల్డ్ మార్షల్స్ Asim Munir, Shahbaz షరీఫ్లను విందుకు పిలుస్తూ తన నైజాన్ని ప్రదర్శిస్తోంది. ఏదేమైనా భారత్ ప్రపంచ దేశాల ముందు దొంగలు ఎవరు అనే దాన్ని నిలబెడుతోంది, అగ్రగామిగా నిలుస్తోంది. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. నిజాలను నిర్భయంగా చెప్పడానికి మా వెనక పెద్ద సైన్యం ఉందనే ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీకు చేతనైనంత సహాయాన్ని అందించండి. మీరు చేసే ప్రతి సహాయం కూడా R Voice ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మీరు మాత్రమే ఈ ఛానల్ని వెనకుండి నడిపిస్తున్నారు. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.